Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని ఆరాధన గీతం పాడుకుందాము. శత్రువుల ఎదుట నీవు నాకు నిత్యమగు విందు సిద్ధపరచి, శత్రువుల ఎదుట నీవు నాకు నిత్యమగు విందు సిద్ధపరచి, నా తల నూనెతో నంటియున్నావు, నా తల నూనెతో నంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నీవే యెహోవా నా కాపరివి, నీవే యెహోవా నా కాపరివి, నాకేమి కొదువ లేదిలలోన, నాకేమి కొదువ లేదిలలోన, నాకేమి కొదువ లేదిలలోన. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనం. నీ ఇంటికి నీకు కలిగిన అంతటికి క్షేమమవును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారు కదా? మీ అందరి కొరకు వేకువజామున ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ మాటలు దావీదు కాలేబు సంతతి వాడైన నాబాలుకు చెప్పిన ఆశీర్వచనపు మాటలు. నాబాలు నేపథ్యం. నాబాలు ఇశ్రాయేలుడైన గొప్ప ధనవంతుడు. ఇతడు కాలేబు వంశస్థుడు. కానీ అతడు మహా మొరటువాడు అని బైబిల్లో వ్రాయబడి ఉన్నది. అతని భార్య మాత్రం సుగుణవతి, సుబుద్ధి గలది, వివేకవతి. ఆమె పేరు అబీగయీలు. దావీదు అరణ్యంలో ఉన్నప్పుడు కష్టకాలం సంభవించింది. ఆహారము కొరత చాలా ఉన్నది. ఈ సమయంలో అరణ్యంలోనే నాబాలు తన గొర్రెల బొచ్చు కత్తిరించేటువంటి కాలం కనుక అక్కడ ఉండి గొర్రెల బొచ్చు కత్తిరించుకుంటూ ఉంటున్న సందర్భంలో తెలుసుకున్నటువంటి దావీదు ధనవంతుడైనటువంటి నాబాలు దగ్గరికి దూతల్ని పంపి తనకు కొంత ఆహారం కావాలి అని, అంత మాత్రమే కాదు, ముందు ఒక ఆశీర్వచనపు మాటలను కూడా మరి పంపించి ఉన్నాడు. ఆ మాటలే నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికి క్షేమమునుగాక అని చక్కని ఆశీర్వచపు మాటలు తెలియజేసిన తర్వాత ఆయన కావలసినటువంటి అవసరత ఏదో ఉందో దాన్ని ఆ యొక్క పరిచారకులు తెలియజేశారు. అప్పుడు నాబాలు మరి స్వజనుడైనటువంటి దావీదు యొక్క అవసరతను తీర్చకుండా పరుష పదాలతో గర్వంతో మాట్లాడినట్లుగా మనం చూస్తాం. దావీదు ఎవడు అంటాడు, యెష్షయి కుమారుడు ఎవడు అంటాడు. ఈ మాటలు వెంటనే తన పరిచారకులు దావీదుకు తెలియజేసినప్పుడు దావీదుకు కోపం వస్తుంది. అప్పుడు దావీదు కోపపు ధాటికి ఆయన వచ్చి అతన్ని చంపక ముందుకే నాబాలు చనిపోతాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనం నేర్చుకున్నటువంటి పాఠం ఏమిటంటే, ఆపద కాలంలో మనము మన చుట్టూ ఉన్నటువంటి పరివారం వైపు గమనించాలి. వారెవరైనా మనల్ని అర్థిస్తే, సహాయాన్ని కోరితే మన ముఖము చాటు వేయరాదు. నాబాలు అదే చేశాడు కదా, అలా చేయరాదు. సహోదరుల ఎడల ప్రేమను చూపాలి. బైబిల్లో ఏముందంటే, ఆపదకాలంలో నీ సహోదరునికి నీ ముఖము చాటు వేయరాదని ఉన్నది. ఇంకా యోహాను రాసిన పత్రికల్లో అయితే దేవుడు ప్రేమ స్వరూపి అని వ్రాయబడి ఉన్నది. యేసుప్రభు వారు నిజ ఆయన చెప్పినటువంటి శ్రేష్టమైన మాట, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుమని వ్రాయబడి ఉన్నది. చూడండి, యోహాను గారు ఎంత చక్కగా పత్రికల్లో వ్రాశాడంటే, ప్రేమ లేనివాడు దేవుని ఎరగడని, తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడని చక్కగా విశదీకరిస్తూ మాట్లాడినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వేకోజామున దేవుడు మనతో మాట్లాడే మాటలు, మన చుట్టూ ఉన్నటువంటి మన స్వజనులు, బంధువులు, నీ తోబుట్టువులు, నీ తల్లిదండ్రులు ఆపదల్లో ఉన్నప్పుడు నీ ముఖం దాటవేయొద్దు, చాటు వేయొద్దు. నీ వారికి నీ స్నేహస్తాన్ని, సహాయపు హస్తాన్ని ఇవ్వాలి. ఈనాడు ఎంతోమంది మరి ప్రేమ లేకుండా ఉంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. సొంత తల్లిదండ్రులనే చూడని పరిస్థితి, సొంత అన్నదమ్ముల్నే చూడని పరిస్థితి, తన చుట్టూ ఉన్నటువంటి వారి పరిస్థితుల్లో మరి వారు దయచూపని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మనం అలా ఉండకుండా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ యొక్క వాక్యం మన కొరకే. నాబాల్ లాంటి మనస్తత్వం మనకుండరాదు. నీ పొరుగు వారికి ఏమైనా ఆపద వస్తే నువ్వు వెంటనే స్పందించాలి, నీకు చేతనైనంత సహాయం చేయాలి. అది ప్రేమ. క్రీస్తు మనల్ని ఆ విధంగా ప్రేమించాడు. ఆయన ప్రేమ మన మీద చూపించి నిన్ను నన్ను రక్షించాడు. ఇంత గొప్ప ప్రేమ మనం కూడా చూపించబద్ధులమై ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అట్టి మంచి గుణం, దేవుని ప్రేమతత్వం మనందరికీ దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మీ పాదపద్మములకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీరు మాకిచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి, హెచ్చరికలను బట్టి వందనాలు. మేము ప్రభువా, మా చుట్టూ ఉన్నటువంటి మా స్నేహితులను, సోదరులను, తండ్రి, పొరుగువారిని ప్రేమించే వారంగా ఉండడానికి చక్కని మంచి గుణం మాకు దయచేయమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.